Of Andhra Pradesh Pawan Kalyan గారికి సాదర స్వాగతం, సుస్వాగతం రాజమహేంద్రవరం. ప్రేక్షకులందరూ ఎంతగానో అభిమానించేటువంటి మా power star, our political star, a very hearty welcome to the Deputy Chief Minister of Andhra Pradesh Pawan Kalyan గారికి సాదర స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము. A very very happy moment indeed. చాలా రోజుల నుంచి వారిని పాలిటిక్స్లో చూస్తూ ఉన్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి ఒక ఈవెంట్కి రావడం అనేది చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. అండ్ ఈ సినిమాలో ఆయన ఫ్యామిలీ హీరోగా మనం చాలా సినిమాల్లో చూసాము, ఇష్టపడ్డాము. ఇక ఇందులో ఒక క్రూషియల్ క్యారెక్టర్లో కనిపించబోతున్న శ్రీకాంత్ గారిని సాదరంగా వేదిక పైకి ఆహ్వానించేస్తున్నాము. శ్రీకాంత్ గారు please.
The first of all power star మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారిని ఈ రకంగా కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది చాలా సంవత్సరాల తర్వాత. Congratulation sir. ఇక్కడ రావడం నాకు చాలా, శంకర్ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్యారెక్టర్ చేయడం నాకు కూడా కొత్త, ఒక డేర్ చేశానని అనుకుంటున్నాను. ఆ డేరింగ్ నా మీద ఒక నమ్మకంతో ఈ క్యారెక్టర్ ఇచ్చిన శంకర్ గారికి మాత్రం నేను కృతజ్ఞత తెలుసుకుంటున్నాను. Thank you sir. ఈ సినిమా గేమ్ చేంజర్ సినిమా నాకు తెలిసి మొన్న ఆల్రెడీ డల్లాస్ ప్రోగ్రాంలో సుకుమార్ గారు చెప్పారు ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావాలని. డెఫినెట్గా ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే దగ్గరుండి నేను చూశాను, డబ్బింగ్ చెప్పాను కాబట్టి మీ పర్ఫార్మెన్స్ లెవెల్స్ ఎక్కడికో వెళ్ళింది. డెఫినెట్గా ఈ సినిమా విజయవంతం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇంకెవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. Thank you.
Thank you Srikanth గారు. ఏం పర్లేదు, సక్సెస్ మీట్లో మిగిలిన పేర్లు అన్నీ కూడా చెప్పేసుకోవచ్చు. And waiting to watch you in theatres on January tenth అండి. అండ్ అలాగే మనం సినిమాల్లో థ్రిల్ ఉంటుంది, అలాగే సాడిజం ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి. కానీ ఇవన్నీ ఒకటే మనిషిలో ఉంటే ఆ మనిషిని ఏమంటారు చెప్పండి? ఆ పర్ఫార్మెన్స్ అంటారు the S J సూర్య గారి పర్ఫార్మెన్స్ అని. Inviting on stage director, actor, Kushi సినిమాతో అఖండమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి డైరెక్టర్ గారు.
చాలా రోజుల తర్వాత పవన్ గారిని, నా స్నేహితుడు, Deputy C M of Andhra Pradesh sir, చాలా హ్యాపీ సార్, చాలా చాలా happy sir. It's a very sweet moment sir. ఈ ఈవెంటు హిస్టరీలో ఉండబోతుందండి, అలాంటి ఈవెంట్ ఇదండి. గేమ్ చేంజర్ మూవీకి పవన్ గారు వచ్చినది చాలా స్పెషల్, చాలా స్పెషల్ అయిపోయింది ఈ ఈవెంటు. ఆయన పదవి కోసమో పవర్ కోసమో కాదు, ఆయన మీకోసమే పెరుగుతున్నారు. సంక్రాంతికి మూవీ వస్తుంది, ఎంత హిట్ ఇవ్వాలంటే అది మీ చేతిలో ఉంది. ఓకే, it is పండుగ చేసుకోండి. All the very best. Thank you so much.
Thank you sir, thank you so much Surya గారు. I know.